నమస్తే, welcome to STV. నేను మీ అభి. చాలామంది indiramma ఇండ్ల కోసం అయితే ఈరోజు కామెంట్ అయితే పెడుతున్నారు. దానికి సంబంధించి ఈరోజు మీకు ఆ వీడియో గురించి, పెట్టిన కామెంట్స్ గురించి విషయం ఈరోజు వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నేను నాకు వీడియో అయితే మనం పెట్టాం, దానికైతే చాలామంది అయితే కామెంట్లు అయితే పెడుతున్నారు, అన్న జిహెచ్ఎంసీ పరిధిలో ఈ indiramma ఇండ్లు ఎప్పుడు ఇస్తారు, మరి మాకు సర్వే కంప్లీటెడ్ అని చూపెడుతుంది, మరి మాకు ఇల్లు వచ్చినట్టేనా అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. అయితే దానికి సంబంధించి ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. ఏవైతే indiramma ఇండ్లు ఉన్నాయో ప్రజాపాలన ద్వారా మనం గతంలో అయితే అప్లై చేసుకున్నాం. తర్వాత రీసెంట్గా ఇందిరమ్మ యాప్ అయితే వచ్చింది. యాప్లో వీళ్ళు సర్వే అయితే చేస్తున్నారు. ఇంటి దగ్గరకు వచ్చి పూర్తి వివరాలు సేకరించి ఫోటో అయితే తీసుకుంటున్నారు. ఆ తర్వాత అందరికి ఇట్లా సర్వే అయితే కంప్లీట్, కొందరికి కంప్లీట్ అయిపోయింది. సర్వే కంప్లీట్ అయిపోయిన వాళ్ళకు సర్వే కంప్లీటెడ్ అని చెప్పేసి మనకు రెడ్ అండ్ గ్రీన్ కలర్లో అయితే చూపెడుతుంది. అయితే సర్వే కంప్లీట్ కాని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, సర్వే కంప్లీట్ కాని వాళ్ళు ఇంకా సర్వే అయితే నడుస్తుంది. అయితే ఈ సర్వే కంప్లీట్ అయిన వాళ్ళకు ఇల్లు వస్తుందా అనేది చాలా మంది అడుగుతున్నారు. అయితే దాని గురించి మీకు చెప్తాను నేను. అయితే గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఏదైతే ఉందో సర్వే అయితే కొనసాగుతూనే ఉంది. ఇంకా సర్వే అయితే పూర్తి స్థాయిలో కంప్లీట్ అయితే కాలేదు. ఈ సర్వే ఏదైతే ఉందో ఈ సర్వే కంప్లీట్ అయిపోయిన తర్వాత, సర్వే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ ఈ వార్డు సభలు అలాగే మున్సిపల్లో ఎక్కడైతే ఉంటాయో అక్కడ వార్డు సభలు అనేది నిర్వహిస్తారు. నిర్వహించిన తర్వాత ఎవరైతే అర్హులు అంటే వీళ్ళు సర్వే కంప్లీటెడ్ అని ఎవరికైతే వస్తుందో వారి లిస్ట్ అనేది తీస్తారనమాట. వారి లిస్ట్ తీసిన తర్వాత బెనిఫిషియర్ నేమ్స్ అయితే అక్కడ వాళ్ళు చెప్తారు, లేదా అక్కడ నోటీస్ అయితే చేస్తారు. నోటీస్ చేసిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ వారికి మాత్రం అందులో ఈ ఏదైతే indiramma ఇండ్లు ఉన్నాయో వారికి అయితే శాంక్షన్ అయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సర్వే కంప్లీట్ అయినంత మాత్రాన indiramma illu వచ్చినట్లయితే కాదండి, ఇదైతే గుర్తుపెట్టుకోండి. సర్వే అనేది మీకు చేశారు అంతే, మీరు అర్హులా కాదా అనేది మళ్ళీ వాళ్ళు మీకు గ్రామ సభల ద్వారా కానీ అలాగే వార్డు సభల ద్వారా కానీ మీకు చెప్తే తప్ప మీరు అర్హులని చెప్పి మీరు అనుకోవద్దు. ఎందుకంటే సర్వే ఎంతమంది అయితే అప్లై చేసుకుంటారో అంతమందికి సర్వే చేస్తారు కాబట్టి అంతమందికి సర్వే కంప్లీట్ అని చూపెడుతుంది. ఇది మీరు మెయిన్ గమనించాలి. ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి నేను క్లియర్గా చెప్తున్నాను. ఈ సర్వే కంప్లీట్ అయిన వాళ్ళ నుంచి మళ్ళీ ఎవరైతే అర్హులు ఉంటారో వారికి సంబంధించి లిస్ట్ అనేది ఒకటి వస్తుంది. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత ఆ లిస్ట్లో నుంచి మళ్ళీ ఫిల్టర్ అనేది చేసి అప్పుడు ఈ ఐదు లక్షల రూపాయలు విడతల వారీగా వారి అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఇది మెయిన్, చాలా మంది గమనించాలి. ఎందుకంటే ఆల్రెడీ సర్వే కంప్లీట్ అయిపోయిన ఇల్లు వచ్చిందా అంటే ఈ సర్వే కంప్లీట్ అయితే ఇల్లు రాదండి. సర్వే కంప్లీట్ అయిపోయినాక కూడా మళ్ళీ ఎవరైతే బెనిఫిషియర్స్ ఉంటారో వాళ్ళు సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన లిస్ట్ని వార్డు సభల ద్వారా మళ్ళీ మీకు చెప్పడం అయితే జరుగుతుంది, లేకపోతే నోటీస్ అయితే చేయడం జరుగుతుంది. మళ్ళీ అందులో నుంచి మళ్ళీ కొంతమందిని సెలెక్షన్ చేసుకొని ఈ ఫస్ట్ ఫేజ్కు సంబంధించిన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన లిస్ట్ అనేది వాళ్ళు రిలీజ్ చేశారు. వారికైతే ఈ ఐదు లక్షల రూపాయలు ఫస్ట్ విడతలో ఇస్తారు. ఇక స్థలం లేని నిరుపేదల గురించి మాట్లాడుకున్నట్లయితే గతంలో నుంచి నేను చెప్తున్నాను, ఏవైతే డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయో నిరుపయోగంగా అలాగే అండర్ కన్స్ట్రక్షన్లో ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించి ఈ ఇందిరమ్మ ఇళ్ళకు ఎవరైతే అప్లై చేసుకున్నారో జిహెచ్ఎంసీ లిమిట్స్లో వారికైతే ఇవ్వాలని ఒక ఆలోచన అయితే ప్రభుత్వం ఉంది. మరి అది ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వట్లేదు. చాలా మంది ఎదురు చూస్తున్నారు కాబట్టి మనకు తెలిసిన సమాచారం మాత్రం నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది ప్రజెంట్ ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి సర్వే కంప్లీట్ అయింది. మరి ఇల్లు వస్తుందా రాదా, ఇల్లు వచ్చినట్టేనా అనేది మీకు ఈ వీడియో ద్వారా అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఇంకా అర్థం కాకపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దాని ద్వారా మీకు మరింత చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching S T V.